హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అన్నట్టు పొద్దున్నే మందులు వేసుకోవడం మర్చిపోయారా? మర్చిపోకుండా అన్ని మందులు వేసుకోండి బాబు. లేకపోతే లేనిపోని రోగాలు, ఆ తర్వాత మనం డాక్టర్లకు ఖర్చు పెట్టటాలు, అదేలేండి హాస్పిటల్స్కి వెళ్ళటం, ఆ ఖర్చులు అవన్నీ కూడా భరించటం కష్టం కదా. సరే సరే, ఇంతకీ ఏ ఔషధాలు వాడుతున్నారు? అదేనండి, ఇందాక మందులు అన్నాను కదా, అచ్చ తెలుగులో వాటినే ఔషధాలు అని అంటారు. ఇంకా బోలెడంత ఖర్చు కదూ. ఈరోజు నేను చెప్పే ఔషధాలు వింటే ఏ ఖర్చు లేకుండా హాయిగా చక్కగా జీవితం సాగిపోతుంది. ఇక ఆలస్యం చేయను. ఏ ఖర్చు లేని ఔషధాలివి. వీటిని వాడి మనం ఎలాంటి ప్రయోజనాలు పొందుతామో మీరు కూడా చూసేయండి. త్వరగా నిద్రపోవటం మరియు త్వరగా మేల్కోవడం ఓ ఔషధం. అంతేనా? ఓం అని జపించడం ఔషధం. ఇక యోగా, ప్రాణాయామం, ధ్యానం మరియు వ్యాయామం ఇవన్నీ కూడా ఔషధాలే మరి. అంతేకాదండి బాబు, ఉదయం మళ్ళా సాయంత్రం నడక కూడా దివ్యమైన ఔషధం. ఎప్పుడూ తినటమేనా? అప్పుడప్పుడు ఉపవాసం, ఇది కూడా అన్ని వ్యాధులకు ఔషధంలా పనిచేస్తుంది. చక్కగా ఎండలో నిలబడండి. సూర్యకాంతి కూడా ఒక ఔషధం అండి బాబు. ఫ్రిడ్జ్లో నీళ్లు తాగడం మానేసి చక్కగా కుండ నీరు తాగడం మొదలు పెట్టండి. చాలా చాలా మంచి ఔషధం. ఎప్పుడు ఊరికే కూర్చోకుండా అప్పుడప్పుడు చప్పట్లు కొట్టడం కూడా ఔషధమే. అంతేకాదు, ఆహారాన్ని పూర్తిగా బాగా నమిలి మింగండి. ఇది చాలా మంచి ఔషధం. ఆహారం తీసుకున్న తర్వాత వజ్రాసనంలో కూర్చోవటం ఔషధం. సంతోషంగా ఉండాలా అనే నిర్ణయం కూడా చాలా చాలా మంచి ఔషధం. ఎప్పుడూ మాట్లాడకండి. కొన్నిసార్లు మౌనం కూడా ఔషధం.
మౌనంగా ఉండమంటే చక్కటి జోకులు వేసినప్పుడు నవ్వకుండా ఉండకండే. నవ్వు మరియు జోకులు చాలా చాలా మంచి ఔషధం. మనకున్న దాంతో సంతృప్తి చెందండి. దానికి మించిన ఔషధం ఏముంది చెప్పండి. ఇక మనశ్శాంతి, ఆరోగ్యకరమైన శరీరం, ఇవి రెండూ ఉండడం నిజంగా అదృష్టం. అది కూడా చాలా మంచి ఔషధం. ఎప్పుడూ కూడా నిజాయితీ మరియు సానుకూలత ఈ రెండు కూడా దివ్యమైన ఔషధాలు. ఎప్పుడైనా ప్రేమ నిస్వార్థంగా ఉండాలి. ఆ నిస్వార్థమైన ప్రేమ మంచి ఔషధం. అందరికీ మంచి చేయడం కూడా ఔషధమే. కీడెవరికి చేయకండి. ఎవరికైనా దీవెనలు కలిగించే పని చేయడం ఇంకా ఇంకా మంచి ఔషధం. ఇవే కాదండి, ఇంకా కొన్ని ఉన్నాయి. అవి కూడా నేను మీకు వినిపిస్తాను. ఓ, ఇంతవరకు చెప్పినవన్నీ మీకు నచ్చాయా? అయితే మిగిలినవి కూడా వినేయండి మరి. ఒంటరిగా జీవించకుండా అందరితో కలిసి జీవించండి. అదే పెద్ద ఔషధం. ఇక తినేటప్పుడు, ఏదైనా తాగేటప్పుడు కుటుంబంతో కలిసి అందరూ కలిసి తినండి, తాగండి. ఇది చాలా చాలా మంచి ఔషధం. మీ ప్రతి నిజమైన మరియు మంచి స్నేహితుడు కూడా డబ్బు లేని పూర్తి మెడికల్ స్టోర్ లాంటిదండి. ఇక దాన్ని మించిన ఔషధం ఏముంటుంది చెప్పండి. సంతోషంగా ఉండండి. అంతేకాదు, ఏదో ఒక పని కల్పించుకొని బిజీగా ఉండండి. ఆరోగ్యంగా ఉండండి. సంతోషకరమైన మనస్సును కలిగి ఉండండి. ఇవన్నీ కూడా ఔషధాలేనండి. ప్రతి కొత్త రోజును సంపూర్ణంగా ఆస్వాదించటం కూడా ఔషధమే మరి. చూసారా, ఖర్చులేని ఔషధాలు ఎన్ని ఉన్నాయో. ఇక చిట్ట చివరగా నేను చెప్పేది వింటే, చివరగా ఈ సందేశాన్ని ఎవరికైనా ప్రసాదంగా పంపడం ద్వారా ఒక మంచి పని చేయడంలో కలిగే ఆనందం కూడా ఒక ఔషధం. ఇదిగో ఇప్పుడు నేను చేస్తున్నానుగా. పంపడమే కాదండి, చదివి చక్కగా మీ అందరికీ కూడా వినిపిస్తున్నాను నా వీడియో ద్వారా. చివరాఖరుగా ఒక్క మాట చెప్తాను వినండి.
ప్రకృతి దాని గొప్పతనం అర్థం చేసుకోవాలండి. దాని పట్ల ఎప్పుడూ కూడా కృ కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలండి. కనీసం మన జీవిత కాలంలో మనం ఎన్ని మొక్కలు నాటామంటారు? ఎన్నో నాటితే అందులో కొన్ని మాత్రమే బతికి పెద్దగా వృక్షాలు అవుతాయి. అలాగే వాటి ఫలాలు మన వాళ్ళందరికీ అందిస్తాయి. చూశారు కదా ఎన్ని చక్కటి ఔషధాలు ఉన్నాయో. ఇవన్నీ ఖర్చవుతాయా చెప్పండి? మనకు అందుబాటులోనే ఉంటాయి, మన చుట్టూ ఉంటాయి. వీటి కోసం మనం ఎలాంటి డబ్బు ఖర్చు పెట్టక్కర్లేదు. కాబట్టి ఇలాగా ఈ ఔషధాలన్నీ ఎన్నో ఎన్నో ఉన్నాయి. కనీసం ఇందులో కొన్ని ఔషధాలనైనా మనం పాటించాలి. ఆ ఔషధాలు మనకు మనం డబ్బు పెట్టి కొనే ఔషధాల కంటే చాలా బాగా పనిచేస్తాయి. మనం ఆరోగ్యంగా ఉంటాము. అంతేకాదు మన చుట్టుపక్కల వాళ్లను కూడా మనం ఆరోగ్యంగా ఉంచవచ్చు. అంతే కదండి. మీరు హాయిగా ఉండండి, హాయిగా నవ్వండి, మీ చుట్టుపక్కల వాళ్లతో కూడా మంచి మాటలు మాట్లాడండి. ఎప్పుడూ పాజిటివ్గానే మాట్లాడండి. నెగటివిటీ వద్దే వద్దు. దానివల్ల మీకు మనసు బాగోదు, ఎదుటి వాళ్ళ మనసును పాడు చేస్తాం. అవసరమా చెప్పండి? అందుకే హాయిగా ఈ ఔషధాలన్నీ ఖర్చు లేవు కాబట్టి పాటించి మీరు అంటే మనమందరం ఆరోగ్యంగా ఉందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్క మాట చెప్పి ముగిస్తాను. బాబోయ్, నేను చెప్పిన ఔషధాలన్నీ నేను సొంతంగా చెప్పలేదండి. నాకు చక్కటి ఫ్రెండ్స్ గ్రూపులున్నాయి. ఆ గ్రూపులో ఒక గ్రూపులో ఈ మెసేజ్ షేర్ చేయబడింది. నాకు చాలా బాగా నచ్చింది. అందుకే మనమందరం కూడా వినాలి అని ఈ మెసేజ్ని మీతో ఇలా షేర్ చేస్తున్నా. ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను షేర్ చేసినట్లు మీరు కూడా షేర్ చేయండి. అలాగే మంచి మంచి విషయాలు వినడానికి ఇక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, పాటిస్తారు కదూ ఇవన్నీ? All of you take care. Bye bye.